ఒక యువకుడు రాహుల్ రాత్రి 12 గంటల సమయం ఒక అడవి మార్గం గుండా బైక్పై వెళ్తున్నాడు. వర్షం పడుతుంది. రోడ్డు మొత్తం చీకటి. అతని బైక్ ఒక్కసారిగా ఆగిపోతుంది. అప్పుడే చెట్ల మధ్యన ఒక తెల్లని కాంతి కనిపిస్తుంది. రాహుల్ ఆశ్చర్యంతో ఆ లైట్ వైపు నడుస్తాడు. అక్కడ ఒక పాత ఇల్లు ఉంది. తలుపు తెరిచి లోపలికి వెళ్ళగానే గోడమీద రక్తంతో రాసిన వాక్యం కనిపిస్తుంది. నువ్వు తప్పుదారి ఎంచుకున్నావు. రాహుల్ గుండె గుబులు పెరుగుతుంది. వెనక ఒక శబ్దం. అతను తిరిగి చూడగానే ఒక నీడ. ఆ నీడ గుసగుసలాడుతుంది. ఎంత డబ్బు దొంగిలించావు? ఆ డబ్బు నీకు సుఖం ఇవ్వదు. రాహుల్ భయంతో బ్యాగ్ను గట్టిగా పట్టుకున్నాడు. అందులో నిజంగానే అతను బ్యాంక్ నుంచి దొంగిలించిన డబ్బు. రాహుల్, ఎవరు మీరు? మీకెలా తెలుసు? గోడపై ఉన్న రక్తపు అక్షరాలు ఒక్కసారిగా మారిపోతాయి. ప్రతి తప్పుకి శిక్ష తప్పదు. రాహుల్ గట్టిగా కేకవేస్తాడు. అప్పుడే మెరుపు మెరుస్తుంది. ఆ నీడ మాయమైపోతుంది. తర్వాతి ఉదయం వార్తల్లో వస్తుంది. రాహుల్ అనే యువకుడు రాత్రి రోడ్డుపై మృతి. అతని దగ్గర దొంగిలించిన డబ్బు సురక్షితంగా లభించింది. మా ఎఫెక్ట్స్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాకు Support చేయండి.